ఆదాయ పన్ను, ఆస్తి పన్ను, వృత్తి పన్ను, సంపద పన్ను, కార్పొరేషన్ పన్ను, వినోద పన్ను, service tax, sales tax, excise duty, customs duty. ఇగో ఇన్ని తీర్ల పన్నులు వసూలు చేస్తుంటది గవర్నమెంటు. ఇండ్ల అందరికి ఎరుకున్నదంటే ఆస్తి పన్నే కావచ్చు. సరే, ఆటి గురించి అటు వెనక ఎప్పుడన్నా చెప్పుకుందాం. కానీ ఇప్పుడైతే గీ ముచ్చట చూడుండ్రి.
అదానీ సార్ కట్టిన ఇన్కమ్ ట్యాక్స్ ఎంతో తెలిస్తే చక్కెర వచ్చి అడ్డం పడతారేమో పో. 58,104 కోట్లు మరి. అదిగిన ఒక ఏడాదికే. అంటే గంటకు 6.5 కోట్లు కడుతున్నట్టు గవర్నమెంట్ కు. మున్పు కంటే 11,000 కోట్లు ఎక్కువ చదివించినామని గొప్పగా సాటింపేసుకున్నారు అదానీ కంపెనీ వాళ్ళు. లెక్కకైతే ఈ లెక్కలు బయటికి చెప్పారు. కానీ పన్నులు బగ్గా కట్టిండ్రు కాబట్టి ఈ ముచ్చట అందరికీ చెప్తే అందరికీ కంపెనీ మీద నమ్మిక పెరిగి చాలా మంది షేర్లు కొంటారని మనోళ్ళ ఆపోచాన. అదానీ సార్కు దేశంలో బయట దేశాలలో బొచ్చడు కంపెనీలు, బిజినెస్లు ఉన్నాయి. ఈ 10 ఏళ్లలోనే శీతం పెరిగింది ఆమ్దాని. మన కాడ లొల్లి అవుతున్న అమెరికాల కేసులైనా సార్ అయితే తగ్గుతలేడు. ఈడ చెప్పుకోవాల్సింది అంబానీ కట్టిన ట్యాక్స్ గురించి కూడా. నిరుడు 1,86,000 కోట్లు చదివిచ్చిండట. సారోళ్ళ రిలయన్స్ కంపెనీలు దందాలు చెప్పలేనన్ని ఉన్నాయి. అదాని సార్ ఇంట్లో పని మనుషులకే 2 లక్షలకు మీద జీతం ఉంటదట మళ్ళా. ఇవన్నీ బయటికి చెప్పిన లెక్కలేనోళ్ళు. ఇన్కమ్ ట్యాక్స్లే వేల కోట్లు, లక్షల కోట్లు కడుతున్నారంటే అదాని అంబానీల ఆమ్దాని ఏ రేంజ్లో ఉంటుందో చూడండిగా. అబ్బా అని ఎక్కువేం ఆలోచన వేయకుండ్రి. ఇంతటి శ్రీమంతులు పుట్టిన దేశంలో మనం పుట్టుడే మహాభాగ్యము.